ఓం యం పాలయసి పాలయసి యం యం పాలయసి ధర్మం ధర్మం పాలయసి యం యం పాలయసి ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం త్వం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం త్వం త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమే అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమాయుః.
పాయింట్లో పాయింట్కి వెళ్ళిపోలే అసలు ఈ లోపల ప్యాకెట్లోనే.
చోటు వెళ్దామా? చేస్తావా? వెళ్ళి చేస్తున్నా.
సార్ స్పీడ్ సార్, స్పీడ్ సార్, పంపించే, స్పీడ్ పంపించే, స్పీడ్ పంపించే.
ఏ బాబు పాయింట్లోకి వెళ్ళిపోయావా? వెళ్ళిపో. మాట్లాడినాక తప్పుకొని ఉంటాడుగా. ఇది చేస్తాగా నేను.
అన్నా ప్లీజ్ మూవ్ అన్నా, ప్లీజ్ మూవ్ అన్నా, ప్లీజ్ మూవ్.
చెయ్యి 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 చెయ్యి.
పదండి పదండి sir, please please move sir, please move sir, please move.
వెళ్తున్నాను వెళ్తున్నాంట. వెళ్తానండి.
మీ బ్యాగ్ ఉంది సార్. ఎప్పుడు వస్తున్నారు మీరు?
దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్లా ప్రసరింపజేయాలని, ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని, సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దేవి శరన్నవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా భక్తులు ఎంతోమంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సుల కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు. మీరంతా కూడా మరి ఒక 9 అంటే 11 అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి, లేకపోతే గాయత్రి దేవి అయితేనేమి, అన్నపూర్ణం అయితేనేమి, లేకపోతే కాత్యాయని దేవి, అలాగే శ్రీ మహాలక్ష్మి, ఈరోజు లలిత త్రిపుర సుందరి, అలాగే శ్రీ మహాచండి, శ్రీ సరస్వతి దేవి, శ్రీ దుర్గాదేవి, మహిషాసుర మర్దిని దేవి, అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడ్ని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం, వ్యక్తిగతంగా అయితేనేమి సమాజ శ్రేయస్సు కోసం, మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బర్ర రాధాకృష్ణ గారికి, అలాగే మన ఈ యొక్క ఆలయ యొక్క ఈఓ సేనా నాయక్ గారికి, మరియు 96 మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే. అది ఎవరైనా సరే, ధనికులైనా సరే, లేకపోతే మా ఏం లేని వాళ్ళైనా సరే, లేకపోతే పండితులైనా సరే, పాంబరులైనా సరే, ఆడ మగ అందరూ ఈ యొక్క ముఖ్యంగా శ్రీదేవి ప్రోక్షం గుంజుగా స్తోత్రం ఉత్తమం ఏన మంత్ర ప్రబణే చండే జాపో శపో భవేత్. నా కవచం నాలుగా స్తోత్రం కీలకం నా రసకం నా సూక్తం నాపి ధ్యానం చండ నసు నాచ వార్చనం కుంజుక పాఠ మాత్రం దుర్గ పాఠ ఫలం నభేత్ అతి గుహతరం దేవి లాభం దుర్లభం. గోపనే ప్రయత్నం సండే భారతి మారణం మోహనం యశం సంబలో చాట నార్థకం పాఠమాత్ర సంసిద్ధేత్ కుంజుకా స్తోత్రం ఉత్తమం. ఓం ఐబ్రేం కిం చాముండే ఉచ్చ ఓం గం ఓం కిం సుసా జ్వాల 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 ప్రజ్వల ప్రజ్వల ఐబ్రేం కిం చాముండే ఉచ్చ జ్వాల హంసలం శం ఫట్ స్వాహ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వబాధ ప్రశమనం త్రైలోక్య సైకిలేశ్వరి ఏవమేవ త్వయ్యా కార్యమస్మద్ భైరి వినాశనం. సో అందరు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి కరుణకటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి అలాగే వ్యక్తిగతంగా అందరూ
ఏర్పాట్ల గురించి కూడా చెప్పండి సార్. ఏర్పాట్లు ఎందుకంటే 29 తారీఖు మూలా నక్షత్రం రోజు ముఖ్యమంత్రి గారు వస్తారు.
అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను. ఇంకా ఈ సేవా సమితి ఏదైతే 96 మందితో ఏర్పాటు చేశారో అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా, అటు పోలీస్ శాఖ వారు అయితేనేమి అందరూ కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా, అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరన్నవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు. సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసరింపజేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.